స్కూల్ టీచర్గా దేవుడు ఎంపిక చేసి మరి ఇక్కడ లేమల్లి గ్రామంలో మరి బిహెచ్పి సంఘంలో మరి సండే స్కూల్ టీచర్గా కొద్ది దినాల నుంచి కొనసాగుతూ ఉన్నారు. అలాగే ఆ పిల్లలకు మరి ప్రోత్సాహకరంగా తనే ఈ గిఫ్టులు తీసుకొచ్చారు. కనుక ఆ బిడ్డని ఇంకా దేవుడు మెండుగా ఆశీర్వదించి వర్ధలు చేసి రానున్న కాలంలో ఇంకా అనేకమైన చిన్నారులను దేవుని భక్తిలో దేవుని భయంలో పెంచి గొప్ప ప్రయోజకులు కావాలని ఆ బిడ్డను దేవుడు తన జ్ఞానంతో నింపి ఆశీర్వదించును గాక.
Amen.
Amen. God bless you. ఆ గిఫ్టుల కొరకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, దయగలిగిన ప్రభా, పరిశుద్ధాత్మ దైవానికి వందనాలు. నీ బిడ్డలు ప్రభావతి గారిని, అలాగే కుమార్ని నా ప్రభా, అయా నా ప్రభా త్రివేణి నా ప్రభా నాయన, నీ బిడ్డలు ప్రేమించి అయా సండే స్కూల్ పిల్లలందరికీ ఈ గిఫ్టులు తీసుకొచ్చిండగా బిడ్డలను ఆశీర్వదించండి. బిడ్డలకు ఎలాంటి కొదువ లేకుండా చేయండి. మీ సర్వ సమృద్ధిని దాయిచేయండి. నీ గొప్ప మేలులతో నింపి నడిపించమని, ఇహమందును పరమందును కూడా జ్ఞాపకం చేసుకొని నీ గొప్ప మేలులతో నింపి నడిపించి మహిమ పొందమని, సమస్త కార్యాలు జరిగించుకొని ఇంకా రానున్న కాలంలో అనేకమైనటువంటి గిఫ్ట్లు వారు ఇవ్వటానికి ఇచ్చినందుకు మీ బిడ్డల మెండుగా దీవించండి. పొందుకుంటున్న బిడ్డలను కూడా మీరు దీవించి నా ప్రభా ఈ యొక్క సండే స్కూల్ మీ రాకడ పర్యంతం కొనసాగుతూ అనేకులు నా ప్రభా నాయన మీ వాక్య జ్ఞానములో పెరిగి గొప్పవారై నీ బిడ్డలుగా బలమైన సాధనాలుగా చేయబడినట్లు నీ కృప దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Amen.
ఓకే, పేర్లు చదువు.
యెహోషువ, Joshua.
Yehoshua, Joshua, please come on.
Yes.
God bless you. Very good. నిద్రపోయి లేచావా? ఓకే, ఇటు అయ్యా. ఓకే, అందరూ చప్పట్లు కొడదాం. దేవుడి బిడ్డని ఇంకా బాగుగా దీవించాలని, ఒక గొప్ప ప్రవక్తగా దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేయండి.
Amen.
Okay, God bless you. Okay, వెళ్ళరా. Next
Next Jyotibabu.
Jyothibabu, come on.
తర్వాత జ్యోత్స్న రెడీగా ఉంది.
ఓకే, అటు పాస్టర్ గారు ఇస్తారు. అటు వెళ్ళు, అటు వెళ్ళు,
అటు చూడు బాబు.
అటు చూడు, అటు చూడు. Very good. Next పేరు
జ్యోత్స్న,
త్రివేణి, కమాన్.
నువ్వు నువ్వు కూడా అటు.
అటు తిరుగు. ఓకే, రెండు చేతులతో పట్టుకో.
తర్వాత దిల్జ
దిల్ దిల్జా.
దిల్జా ఏదో
ఓకే, కమాన్. ప్రసాద్ గారు కమాన్, త్వరగా.
Uncle.
Okay, very good. Next
Kalpana, తర్వాత ప్రసన్న.
Kalpana. వేరే గారు ఉన్నారా ఇక్కడ? వేరే గారు వెనకెళ్ళారా? సరే, కుమార్, ఉదయలక్ష్మి గారు త్వర త్వరగా రావాలమ్మా. వచ్చేళ్ళే కుమార్, త్వరగా. నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్ ప్రసన్న,
ప్రసన్న. వందనాలయ్యా. ఉదయలక్ష్మి గారు
తర్వాత దివ్య, విజయలక్ష్మి గారు,
త్వర త్వరగా రావాలమ్మా. నెక్స్ట్ కుమారి గారు ready.
Divya,
Very good, God bless you. ఇంకెవరు?
దివ్య, తర్వాత శరణ్య,
దివ్య. ఇటు పక్క ఖాళీగానే ఉంది.
దివ్య పేరు ఎవరు? శరణ్య ఎవరు?
శ్రావ్య. అది ఒకటి అమ్మ, రెండు చేతులు పట్టుకో.
శ్రావ్య.
ఓకే, శ్రావ్య. శ్రావ్య ఎవరు? ఓకే, కమాన్. పరిమళ గారు రావాలి, గంట సేపు కాదు. డైరీ అమ్మ.
కార్తీక్,
కార్తీక్, ప్రభావతి గారు. ప్రభావతి గారు. అమ్మ తీసురా,
చర్చిలో ఉన్నా.
త్వరగా రండి. అట్టంటే చూడండి అమ్మా.
నెక్స్ట్ అవి తీసుకొస్తున్నారే. చాలండి. ఈ సమయంలో చిన్నపిల్లలు యాక్షన్ సాంగ్.
ఇచ్చారు ప్రభా నాయన, మీ క్షేమాన్ని ఇచ్చారు ప్రభా. మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈ దినం మేము చూడలేకపోయినట్టు ప్రభా నాయన, ఎన్నో పరిస్థితులు ప్రభా మేము ఎదుర్కోవడానికి నీ మమ్మల్ని ప్రభా నా తండ్రి నీ వందనాలయ్యా నిలబెట్టి ప్రభా మీరు వాడుకుంటున్న విధానానికై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా.